ఆనాడు చూడు ఆ తల్లి సుగుణావతి దేవి గడవంటి సత్యాన బోనం సత్యం తప్పకుండా, నిత్యాన బోనం నిత్య తప్పకుండా కాళికా ఆనాడు చూడు, అగో ఆనాడు చూడు సత్యాన బోనం ఎప్పుడు చేసినో ఎటువా ఎర్ర గుల్లల్లో ఉన్న దేవత దానవ రండా ఎక్కడ వాయే.
ఆపేసిన నడతాను.
మరి గడవంటి కనుక వాళ్ళ ఎవరు?
ఈ బియ్యం మరి ఆనాడు చూడు అమ్మవైనా నువ్వేనమ్మా శారదమ్మా, అమ్మవైనా నువ్వేనమ్మా కాళికమ్మ. అమ్మవైనా నువ్వేనమ్మా శారదమ్మో, శారదమ్మ జగదమ్మవైనా నువ్వేనమ్మా కాళికమ్మ. ఓడి వయ్యారే ఓడి వారు వయ్యారు అమ్మవారక కాళికమ్మ ఓడి వయ్యారు ఓడి వారు వయ్యారు. ముత్యాల పందిట్ల పౌడాల గద్దె అది పౌడాల గద్దె గద్దె మీద కూర్చున్న తల్లి కాళికమ్మ ఓ దేవి కాళికమ్మ. ఆ కాళికో అమ్మవారు జగ జనరోగమాత
వస్తావా?
ఆ మారడ మారడ ముత్యాలాట మల్లె పూల దండాట, మారడ మారడ ముత్యాలాట మల్లె పూల దండాట, కుంచెడు కుంచెడు ముత్యాలాట
ముత్యాలాట కుదుమూల దండాలాట
ఓడి వయ్యారే ఓడి వారు వయ్యారు అమ్మవారట కాళికమ్మకు ఓడి వయ్యారు.
ఓడి వారవయ్యారు వారవయ్యారు
మా వారలంట వీరలంట గొల్లవారి చేరేలంట, వారలంట వీరలంట గొల్లవారి చేరేలంట,
వీరలంతా గొల్లవారి తేడాలంతా
ఓడి వయ్యారి ఓడి
వయ్యారే
అమ్మవారు కాళికమ్మకు
ఓడి వయ్యారే ఓరి వయ్యారే.
అమ్మవారు జగజ్జనని లోకమాత కాళిక. అరే రే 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 చూడా అమ్మ. ఒరే మానడ మానడ మొత్తాలాట మల్లె పూల దండాలాట
ముత్యాలాట మల్ల పూల దండాలాట. ఇంకొకరు వారి బాబా ఇంకొకరు పోయినా అయితే పోయి
అడ్డెడు అడ్డెడు ముత్యాలాట అల్లి పూల దండాలాట కొంచెడు కొంచెడు ముత్యాలాట కుజ పూల దండాలాట ఓడి వయ్యారు ఓడి వారు వయ్యారు అమ్మవారు కాళికమ్మకు ఓడి వయ్యారు ఓడి వయ్యారు.
ఓడి వయ్యారే. ముక్క పెట్టి
అమ్మవారు కాళికు ఆనాడు చూడు ఆ తల్లి కాళికమ్మకు మరి ఆ తల్లి సుగుణావతి దేవి కడేసారి తీసుకుని సప్తసారి నెడియ్యి. ఆనాడు చూడు రాఘవ రామచంద్ర ఆ బిడ్డ సుగుణావతి అనుకున్నట్టు రంగ రంగ వైభోగంగా సంపెళ్ళు విలియల్ల మోగంగా రాజ్యం రందీలు తట్టు
గది వినగలి మహాది వినగలి మల్లేటి అల్పకరి అల్పాయ్యాన్ భోజ
కాళికమ్మ ముడుపులు అప్పయేస్తుంది. ఆనాడు చూడు తర్వాత గుంట పోతారు మళ్ళీ పెట్టాడు గుర్తు తర్వాత గుంట మరి కాళికకు మరి అనుకున్నట్టు రంగరంగ వైభోగంగా మియాని ఒర్రేటి మేకపోతులతో కోని కోడి పుంజులతో
దంపతి పార్వత కోటి
ఆనాడు కాళిక పూజలు కదరా సుగుణావతి దేవి ఊరాల ఊరు మందిని పిలిచి ఆదరణ చూసిన అందమైన బోనాలు చేసుకొని దొరుకుతే ఈ గుళ్ళ మాకు సంతానం దొరకాలి, లేకపోతే ప్రాణం తీసుకుంటారన్నారు. భార్య భర్తలు ఇద్దరు భార్య భర్తలు నిష్టతోటి పూజలు చేద్దామని లొల్లింది వందల బొమ్మ అమ్మో మాయమ్మ ఆడిబిడ్డవే దేవి కాళికమ్మ. లొల్లింది వందల బొమ్మ అమ్మో మాయమ్మ నువ్వు సురింటికి ఆడిబిడ్డవే దేవి కాళికమ్మ.
కాళికమ్మ.
అమ్మో మాయమ్మ మనవరాలవే దేవి కాళికమ్మ. మేదరింటికి మనవరాలవే అమ్మో మాయమ్మ నువ్వు కమ్మరింటికి కానుకున్నవే దేవి కాళికమ్మ.
అరడే భార్య భర్తలరా ఒక గడియ రెండు గడియలు అంటే చూసినావా, మూడు గడియలన్న పూజలు ముప్పై గడియలు వేసిలు. కాళిక జగదంబ రాకపాయ ప్రత్యక్షమై సంతాన బలం ఇయ్యకపాయ.
ఎక్కడ వాయ కాళికమ్మ దానవరండా, ఆడి పుట్టుక పుట్టలేదా, అత్త ఉసిరి గాజులు పెట్టలేదా, ఇంత రెక్కలు బొక్కలు వేసి రక్తము నాలపాలు వేసి అనుకున్నట్టు పండుగలు చేస్తే మా గడవాడ సంతానం ఇయ్యపాయ అనుకున్నట్టు మాకు సంతానం ఇస్తానన్నది. ఎందుకురా ఇవాళ మంచైన ఈ నలుగురే వాడి పోసుకుంటారు, చెడైన ఈ నలుగురే సంసారం చేసేది లోకమానానికి బట్టగట్టేదేమో మన మానానికి అన్నారు. ఉన్నదానికంటే ఊడింది మేలు, బతికిన దానికంటే బయట పడ్డది మేలు, జరిగిన దానికంటే జారింది మేలు. అరే ఇరికి ఇగిలిచ్చిన దానికంటే ఎల్లి ఎక్కిరిచ్చిందే మేలన్నారమ్మా. ఇద్దరు భార్య భర్తల గుడిలో ఉన్న స్థూలం సీత పట్టుకొని తొక్కల నాటుకుంటామని సీత పట్టరా. ఆ అరవై ఏళ్ళ పెద్ద మనిషి అమ్మవారు కాళీగా, అరవై ఏళ్ళ పెద్ద మనిషి అమ్మవారు కాళీగా.
కాళికా జగదంబ అమాయమ్మ
అయ్యో
ఆనాడు చూసినవా కాళిక జగదాంబ ప్రత్యక్షమయ్యి ఎట్లా చేసి వాళ్ళకి సంతాన బలం ఇయ్యాలి. ఒకవేళ ఈ పుల్య ప్రాణం తీసుకుంటే రేపు రేపటికల్లా నా గుడిలో చూసినవా భగవంతుడు పూజలు ఏరనుకున్నది. ధనమంట ఆ లింగానికి గుద్దుకోరు పోతున్న ప్రాణం తీసుకుంటా అంటే అరవై ఏళ్ళు పెద్దవాళ్ళు శవదారం ఎత్తి అటు గోలు ఊరికి వారి భర్తలకు కొడుకు కొడుకు నీ భార్య కొడుక మీరిద్దరు భార్య భర్తలు స్థానం తీసుకుంటున్నా కొడుక నీ భార్య అద్దు కొడుక నీ ప్రియాల ఉరుకులాట కొడుకు ఎందుకు రోగాంత కోపం.
ఎందుకే ముసలిదానా మరి వీళ్ళని గజ్జి కుక్క ఊగినట్టు ఊతనం ఏం కట్టం వచ్చిందో అన్నావు. మా కట్టం చెప్తే అరిచేదానివా తీర్చేదానివా, ఏకెత్తి మూడు గడియలు మురిగేదానివా? సరుగు సరుగు అంటారే పక్క సరుగు అంటారా? రామ ఓ రామ జరగవే ముసలిదానా.
ఓ కొడుకో, ఎందుకు రా ఇంత కోపం? కోపం ఎందుకంటే కొంపలు మూర్చదు అందుకు, సాహసం ఎందుకంటే తన పడే అందుకు. కొడుక ఎందుకు నాకు ఇంత కోపమా? కానీ కొడుక నీది ఏ ఊరు కొడుకు?
ముసలిదాన చెప్ప దర్శనం ఊరు కాదు ఊరు.
కొడుక నేను అరవై ఏళ్ళ పెద్ద మనిషి, నా కింది పళ్ళు మీద పళ్ళు ఊసిపోయి, కింది పళ్ళు మీద పళ్ళు ఊసిపోయి నేను కొడుకాన వాత లోడు కైతాంది, నీ తరి గొప్ప వాత వారి కుప్ప అవుతా.
ఏ బాపతి ఓ పనులు వచ్చినా లోడికాను వరి కుప్పలేను.
హరి కొడుక నా మొగడు చచ్చి ముప్పై ఏళ్ళు అవుతుంది, ఆవుగాయన చూస్తే నా మొగడు లెక్కనే ఉన్నాడు.
ఓ ముసలాన వచ్చినా నా మరి ముసలోడు చచ్చిపోతే
కానీ కొడుక నా ఓడు ఉన్నప్పుడు మా చక్కని మనిషి, నా ఓడి ప్రాణికద్ద నా పానమే పానవత్త.
ఏమనేది మీ ముసలోడు?
నా ఓడు ఉన్నప్పుడు ఓ నాయ్యో ఓ నాయ్యో, నువ్వు మా చక్కని మనిషి కాదు నాయ్యో ఓ నాయ్యో.
నీకేం పుట్టింది ముసలాన?
నీ పొద్దుగా లేచి ఆఖరి జలుగు తలుతాంటే నన్ను చూసుకుంటా ఒయ్యారి బామారి అమ్ముతారడగా, ఎందుకే నీ తొందర తొందర అనేది నావో ఓ నావో. వాడు తొందరనే పోయిండే నావో ఓ నావో. వాడు బావి కాడివే ఇంటికి వచ్చే వరకు నేను గలవల్ల కూర్చొని ఆయన ముఖం చూస్తాను, నన్ను చూసుకుంటా. చూపులతో గుచ్చి గుచ్చి సంపకే మేరా హాయ్ మేరా హాయ్ అనేది నవ్వో ఓ నవ్వో.
ఆయన అవుతాడు
ఇంత నీళ్ళు లేకపోతే నేను బావి కాడివే బిందెత్తుకొని వస్తాను, నన్ను చూసుకుంటా. కడవా మీద కడవా పెట్టి కదిలించి
మూలమ్మ
అవో ఏ ఆయన ముక్కు నా భర్త ముక్కు ఒక్క తీర ఉంది.
మరి. కానీ ముసలిదానా
నేను అత్త నేను అత్త నరిమడ ఒక అత్త నరిమడ ఒక అత్త నేను వచ్చేసాడు.
మరి ఆనాడు చూడు, నేను ఈ గుళ్ళల్లో ఉన్న కాలికకు పూజలు ఎత్తే కోరన్న పువ్వు లాంటి కొడుకును ఓడిగడతా, వీర పువ్వు లాంటి బిడ్డను ఓడిగడతాను అన్నాడు. అరే రే రే ఆనాడు ఈ గుళ్ళల్లో ఉన్న దేవత ఎటు వెళ్ళిపోయిందమ్మా?
కానీ ఆమె అక్కడి వేయింది కాదు, వరంగల్ ఎల్లమ్మ తల్లి
ఎక్కడికి? వరంగంటలో ఆడికి వెళ్ళి పోతావే జరుగు జరుగు అంటారు, ఆడికి వెళ్ళి పోతావే జరుగు జరుగు అంటారు. అక్కడ
కొడుకు అక్కడ కూడా లేదు.
ఎటుపోయింది?
అక్కడ నుంచి అలనాడు ఎవరాడ వేయింది.
ఆడికి వెళ్ళి పోతాము జరుగు జరుగు అంటారు.
ఓ కొడుకు అక్కడ చూసలేదు, అక్కడ నుంచి అలనాడు చూసినవా కాశీకి పోయింది కాదు నాన్న.
ఎటుపోయింది? ఆడికైనా వెళ్ళిపోతా.
అమ్మో కొడుకు వీడు ఎక్కడ పోయినా ఇడిచిపెట్టట్లేడు అనుకోని ఆనాడు అరవై పెద్ద మనిషి అవతారం మీద కాలిగా జగదాంబ దేవుడని వాళ్ళకి తెలియదు. ఇప్పటికప్పటికి కావాలి ఏ మనిషికైనా దేవుడు కొట్టే దెబ్బ ఏర్పడదే, నరమానం కొట్టే దెబ్బ ఏ మనిషికి ఏర్పడబోదు. మరి నేను దేవతనంటే వీళ్ళు నా ప్రాణం తీస్తలేకపోతే అన్న మాట అంటారు. లేకపోతే నా తోటిపాటుగా చెప్పుకుంటే కత్తని మాట్లాడు అనుకోని ఆనాడు జగతల్లి పార్వతమ్మ యువరాని చూడమమ్మ కాళిగా జగదమ్మ, అయ్యా కొడుక మీకు సంతానం లేక ఇన్ని రోజుల బట్టి మీరు బాధపడ్డారు, మీకు అన్నమైనా ఎలా ఉన్నదయ్యా?
సరే పర్వాలేదు అమ్మా, పర్వతము ఎందుకు పనులు ఎరగొట్టుకొని ఏ రౌత్ అవుతుంది ఇక్కడ తల వరకు కొట్టుకో అని నీకు కాళికమ్మ ఇచ్చే సంతానం ఇస్తానన్నది బామ. సుగుణవతిగా సంతానం తీసుకోమన్నప్పుడు ఆనాడు కాళిక జగదమ్మ తొడిమ ఒక్కటి రెండు కమల ఫలాలు ఓడిగా వచ్చింది. దగ్గర మండి చక్కెర మెరిసి గుళ్ళల్లో నివారణమైంది. అందుకే అన్నారు పాలోడు కొట్టే దెబ్బ కనబడుతుంది, పగోడు కొట్టే దెబ్బ కనబడుతుంది, దేవుడు కొట్టే దెబ్బ కళ్ళతోడు చూడలేదు. అగో కాళికమ్మ ఎప్పుడు గుళ్ళల్లో నివారణం అయ్యను. ఆనాడు భార్య భర్తని బామా ఇక మనకు అనుకున్నట్టు సంతానం దొరికింది, వెళ్ళిపోదాం రమ్మన్నాడు కాదరామా. అల్లరి రాడి అల్లరి రాడి భార్య భర్తలు బయలుదేరి అల్లరి రాడి అల్లరి రాడి భార్య భర్తలు బయలుదేరి అల్లరి రాడి అల్లరి రాడి అల్లరి రాడి లోగిళ్ళు వస్తా ఉన్నారే అల్లరి రాడి అల్లరి రాడి అల్లరి రాడి అత్త కొత్త దూరము రానే వస్తారు అల్లరి రాడి. అగో రాను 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 లోగిళ్ళు రెండు కొందరు లోగిళ్ళు రెండు కున్నాక బామ మరి వేనాడు తుడుచుకున్నవరి నువ్వు అట్టి మనుషులు కాదు, రెండు జీవుల మనిషి.
అవును కదా.
బిడ్డ దాసిరారా దొరసాని పైరేమో అన్నాడు. రాజ్య దర్బారు మీద ఖర్చుండు. ఏయ్ కలియేడు వేడల్లా ఆ తల్లి సుగుణవతికి చూడు గడియల మీద గడియల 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 మీద గడియల గడవంగా ఒక గడియల్ల ఓ గరింతల రెండు గడియల్ల రోతబుద్ధులు మూడు గడియల్లా అమ్మ రామో రామ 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 రామో రామ రామ రామో
రావే ఓ దాసి ఓ దాసు, రావే ఓ దాసి ఓ దాసి, ముందు కన్నా నిన్ను కాదు, ముందు పెట్టిందని నిన్న కాదు, ఇంటి కూరల మీద నా పిల్ల పొరగింటి తల్లల మీద ఆ బుద్ధుల ముట్టనే ఓ దాసి, ఆ ముక్కేసి ఎల్లనేవో ఆ ఒకరి రెండేసి గడియల్ల లోకములు కాబట్టి మూడేసి గడియలనేమో నా ముద్ద పిండ అయ్యేనే ఐదేసి గడియలనే
ఐదు గడియల గర్భవతి ఇంటి లోపల ఉండని ఆనాడు ఇక రంది లేదు, రవసు లేదు, అనుకున్న పని అమలైంది.
ఆగులేడా?
అప్పుడు అనుకుంటుంది, అప్పటి వరకు కూడా అన్నా అన్నా ఆగే అప్ప
Pin drop silence please, please silence.
అప్పటి వరకు కూడా ఆ సుకునవతి ఆ సాజ
ఆరు నెలల వరకు అయింది అప్పటి వరకు.
అరే రే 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 అప్పటి వరకు కూడా ఆ తల్లికి చూడు సుకునవతికి ఆ పిల్లల మీద ప్రేమ పోలే. అంత తిట్టినా భగవంతా నా మరదులు దూరం అయ్యే ఇప్పుడు నా దగ్గర ఉంటే ఎంత సంబరపడదు అని ఆ పిల్లగాళ్ళ మీదకి మనసు కొట్టుకుంటారు. ఐదు గడియల గర్భవతి కలి ఏడు మేడల్లో ఉన్నది. ఆ రాజు చూడు మరి వీడు సురేంద్ర మహారాజ్ ధన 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 ధన్ ఇంటికి వచ్చిండు. కుడుకుడు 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 పొద్దు కుకిరాయి రాకల కుకిరా రాత్రి అవుతుంది. మరి పక్షులు గుళ్ళల్లో పోతానే, పశువులు దొడ్లల్లో పోతాను. ఊరంతా ఉడుకు మగ్గుతుంది. గానాడు చూడు ఊరంతా ఉడుకు మగ్గి వాళ్ళు ఇంటి లోపల ఉండని, ఆ రాజు వండుకొని ఉండని, పాపగారి ఇద్దరి తమ్ములే అమ్మా. ఏమంట ఆలోచించుకుంటా
అరే శినుడా తమ్ముడా ఇరారా,
ఓ అన్నయ్య, ఓ వచ్చేసిన.
పండుగ చేసుకున్నది మనల్ని పిలిచిందా?
పిలువలే.
ఇక్కడ అన్నం తిందిరా మరుదులారా అని పిలిచిందా దొంగలంజ?
బుక్కడ అన్నం కాదు, ఒక బుక్ అన్న, ఒక ముక్క అన్న.
చెప్పు రామా, అందరూ ఆ ఊరు ఆయన ఊరు మంది తీసుకుపోయి పండుగ చేసింది, బుక్కడు తినమని లేదు, పండుగ చేసుకున్నది.
ఓ
ఇప్పుడు మనం ఏం చేయలేరు కానీ అన్నం చంపాలి.
అన్నం చెప్పాలి, చేపట్టాలి.
వదినను మన చేపట్టాలి, మనకాయ పడి పిల్లని
ఎవడి ఏడు పిల్లని
మన ఏ పిల్ల కాదురా పిల్లని ఏడు, మనకి ఎవడి పిల్లని ఏడు, మనం అన్నం చంపాలి, వదిన చేపట్టాలి మనం.
పిల్లని ఏడు గంతే. అన్న బాను
ఆ అన్నపానం తీయాలి, అన్నపానం తీయాలి తీయాలి. అన్నపానం తీయాలంటే ఉట్టిగా తీస్తావా? మనం మంచిగా కళ్ళు సార తాగాలి, గుడమ్మ తాగాలి.
మంచిగా ఇర్ర
తాగినాక రెండల కడుపు నిండా తాగినాక పోయి అన్నపానం తీయాలి.
ఇయ్యాలే.
అయ్యా వాళ్ళు ఏడికన్నా మొత్తం ఉన్నారే రాము రామా. అయ్యా గుడిసె బయటికి రానే వచ్చారా రాము రామా. అరే చిన్న
గౌరమ్మ.
గౌరమ్మ.
ఓ ఎవర్రా?
నాకు ఎవ్వర్రా?
ఎవర్రా అంటాది?
నేను అనపాల రాజును.
అనబాలు రాదు.
నేను తనపాల రాజును గౌరమ్మ ఉన్నా.
ఎందుకంటే మాదారా మీరు చేసిన పొడుగు మా సరిపోయింది.
తెలు ఎందుకు?
లంజ కొడుకులు పైసలు లేనప్పుడు ఉద్దరకో నా దగ్గరకు వస్తారు, ఉద్దరు ఇక్కడ కాద పెడతారా? పైసలు ఉన్నప్పుడు మన షాపులలో అవుతారు. మీ తలపోవడం వల్ల మీరు అవనాలు
గట్ల కాదమ్మా, ఈసారి మేము ఇస్తాం.
ఏంటిది? ఇవారికే మీరు ఇవారికే మీరు పదిహేను వేల బాకీ ఉన్నారు ఇక్కడ పదిహేను
డబ్బులు
ఓ అమ్మా, సీలకట్ట పీకిస్తాం,
వేలు ఏంటిది?
పీకకుండా ఇస్తాం.
పీక కుట్టిస్తాం.
రేపు
ఇచ్చి భార్యతో కొత్త పెళ్ళి అమ్మి నీకు వారేస్తాం.
కొత్త పెళ్ళి మీ కొత్త పెళ్ళి మీ పెద్ద బిడ్డ తింట కావచ్చు.
మా పిల్లలు ఎడుతున్నా అంటే పిల్ల మిన్నడా దేవుడా.
మాకెందుకు పెళ్ళం మందు పోయి
అయితే ఏమంటారు? అయితే బెల్ట్ షాప్ కాదు, రేపు పొద్దుగాల వరకు
ఈ గుడిసె ఊరకొచ్చి టాపోపిస్తాం.
షాప్ ఒప్పించి వయసు పెడతారా?
అది ఏంది అది?
ఆనాడు వయసు వరకు సంబరపడ్డది. ఎట్లా కట్టే అయ్యో ఎంతైతే కట్ట
ఎన్నైతే కదా
ఏమన్నా కానీ
ఏమన్నా కానీ ఏమన్నా కానీ ఏమన్నా కానీ ఓ గౌరమ్మ, ఆఖరికి చుక్కలు చుక్కలు పడేది పోయి లంచ కొడుకుల బగ్గు
ఏమన్నా కానీ ఏమన్నా కానీ తెల్లారే వరకు
ఫివర్ ఫివర్
మారాలి.
ఫీవర్ ఫీవర్ పోతా.
అది అర్ధ చేరుకు పదే, పావు చేరుకు పదే.
గదే
ఇక చిన్నగా మెల్లంగా చిన్నగా అంటే ఇది ఐబాడుకోకుర్రి, ఇలా రాష్ట్రానికి ఓపించిన రాష్ట్రాకి ఇది.
చిన్నగా వెళ్ళగా ఏ
మరి ఐబాడుకుంటారు
అంటే గుడాంబ గుడాంబ బంద్ చేసినావా?
ఓసి ఓసి
కూడా అమ్మ పని చేసిన.
అగో అరే
బెల్లం దొరుకుతుంది.
అరే
ఇక చిన్నగా మెల్లగా ఒక నైన్టీ సార్ మీ ఇద్దరికి
చిన్నగా వెళ్ళగా
ఓ సారు
అది బెల్లం, అది చక్కెర నీళ్ళు.
నాకేమరక నేను చూడపోతుంది ఎక్కడ బిడ్డ
గో గోపమ్మ.
మరి నువ్వు పోతానో అన్నం చాలేంతకు ఎందుకు మందు పోతాను వాళ్ళకు?
గోపమ్మ
గో బిడ్డ తాగు. ఇంకే ఇంకేం లేకు.
అరే ఎవరు మరి ముక్కు మూసి పక్కన వైరా?
ఏ అక్క మంచుకున్నారా? ఏంటంటావు? ముక్కు మూసి పక్కన పోయి అంటావు. అరే పోయిరా.
పోయి ముక్కు మూసి పక్కన వైరా.
ఏయ్ ఇదిగో శనార్థి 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 లోకానికి
సచ్చి సచ్చి
అవా కొత్త పెళ్ళి వచ్చేనా?
ఏమో
పదివేలు పదివేలు
శనార్థి మీరు ఐదు వందలు ఐదు వందలు చెప్పుడు.
పదివేలు పదివేలు జనార్ది ఇగో ఈ ఒక్కదాన్ని
కాదు సభ్య కానీ
బాబు బాబు
ఏమన్నా ఉన్నదా?
పడతా
బగ్గు పడ్డది.
అరే ఓరి వారి పక్కమంటాను ఏమైనా నోట్లకి ఏమైనా ఉంటే మంచిగుండు.
నోట
అరే మరి మారికా మారికా ఒక్క ఉన్నదా?
అడుగు ఐదు నోట్లు ఏమైనా ఉన్నాయంటవా?
నోచ
గొద్దలు గోలించి పెట్టారు తిందురు. ఇవాడికి ఎలా కొడుకులు బాకీ ఉన్నారంటే పోనీ అని మందు వస్తే ఇంకా నోట్లో రైలే అన్నాడు వీళ్ళకు.
ఈ అక్క గౌరమ్మ గత ఎత్తనా అని గొద్దలు పాడుగాను.
ఏ ఏ గౌరీ
ఏ అయితే నాపినాక
ఆయన ఏమైనా కాదు మీ గుణేసుకో.
అయ్యో నాకు
పంట
అది వాడికి తాగొచ్చి బయట చారు ఎక్కువైంది.
కత్తి ఇయ్యరా
అది అలవాటు అవుతారా?
అరే ఓరి అరే కర్తుంది కాదురా.
ఏ రెడీ ఏంటా?
అంటే బగ్గ ఆయనకి ఎక్కువైతే కొడుకు.
వాన కొడుతుందారా?
అబ్బా అనకూడదురా.
ఏ నువ్వు రెడీ అయ్యరా, నువ్వు నాకు
అరే పత్తి కదా పంపు కొట్టేటైతుందిరా.
అప్పుడు చూడు తాగిన మత్తులున్నోళ్ళ ఇద్దరు తాగినరు.
సరే.
వారి మనం ఈ తాగిన మందు దిగిపోతే అన్నను చంపలేము
అవును, ఈ ధైర్యం మీద పోవాలి.
అని అగో తాగిన వాళ్ళు ధన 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 ధనమంట ఏడికి వచ్చింది కాదే ఓ అన్న వండుకున్న గది కాడి కచ్చరా ఓ అమ్మా. అన్న వండుకున్న గది కాడి కచ్చి వారి పన్నుని చంపితే మరి వేనాడు చూడు కాసుల గోగులు కోసినంత పాపం.
ఓరి వారి
అగో మరి ఆనాడు చూడు రామ.
పన్నుని చంపద్దురా, లేపి చంపాలి.
ఎందుకు? అరే నువ్వు నడిపోయి నువ్వేం చేస్తావురా?
వాడొక్క దండగాడే.
అబ్బాయి చచ్చిపోతే దండేసుకుంటే నేను కుండ పడతా, అబ్బాయి చచ్చిపోతే అవి చచ్చిపోతే వాడు కుండ పడతాడు. నువ్వేం చేస్తావురా?
ఏ పిచ్చి కొడుక.
మీరు మీరు మీరిద్దరు చచ్చిపోతే నేను పడతా.
ఓరి వారి మీ ఇద్దరు చచ్చిపోతే నేను పడతారా?
నువ్వు నువ్వు ఏమిటికి అక్కర్రా, నువ్వు నడిపోని
అరే మీరు వస్తే నేను పని చేయరా?
ఏం పని చేస్తావు?
వీళ్ళందరూ అడుగు, ప్రజలకు అడుగు, వీళ్ళు వీళ్ళిద్దరు చచ్చిపోతే నేను కున్నబట్టున్నావా?
ఏం పని చేస్తావు? ఏం పని చేస్తావురా? నేను
ఇవ్వలే.
నడిపోతాను ఇంట్లో పెట్టిన మరి.
చచ్చిపోర్రా. ఏ నేను చచ్చిపోను బే.
వాళ్ళ పిల్లలు
మరి అప్పుడు చూడు వారి నువ్వు కాళ్ళు పట్టుకో నేను కొడుతాను అన్నా. అరే రే అరే అన్నా అని పిలిచినప్పుడు రెండు కళ్ళు కొరపొడిసి కాళ్ళ మీద చిన్నోడు చేతుల కత్తి నడిపో. తమ్ములారా ఏందిరా రాత్రి రాత్రికి ఇప్పుడు వచ్చింది? అరే అన్నా అన్నారు.
నీ పానం తీస్తాం, నీ పానం తీస్తాం.
అరే నువ్వు కొండంత పండుగ చేసినవి ఈ తమ్ముడు నీకు అదిగి రాలేదా? వారి తలుచుకోర తల్లిదండ్రి రాదులా, అది వేసుకోర అవ్వయ్య రాదులా, ఇక నీ పానము పోతదన్నరే అవ్వా. తమ్మి ఎంత మాట వలికినారు తమ్మి, తమ్ములా ఎంత మాట వలికినారు తమ్మి. తమ్ములార మీకు బుద్ధులు ఎవరు చెప్పిండ్రా, జ్ఞానం ఎవరు చెప్పిండురా. మన అవ్వయ్య వచ్చిన కాడికి వెళ్ళి తమ్ములాలో నేను అవ్వనాయి సాదుకున్నదా.